Icon star Allu Arjun arrest నేపథ్యంలో ఫ్యాన్స్తో పాటు వారి కుటుంబం కూడా ఒక్కసారిగా అలర్ట్ అయిపోయింది. అందరికీ ఇది ఒక పెద్ద షాక్ లాంటిది. ఈ నేపథ్యంలోనే కుటుంబానికి పెద్దగా ఉన్న Chiranjeevi ఫస్ట్ అరెస్ట్ విషయం తెలియంగానే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్దాం అనుకున్నారు. అయితే ఆయన వస్తే ఇప్పటికే అల్లు అర్జున్ ఫ్యాన్స్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి భారీ స్థాయిలో చేరుకున్న నేపథ్యంలో ఆయన వస్తే మళ్ళీ సెక్యూరిటీ ఇష్యూస్ వస్తాయి, ప్రోటోకాల్ ఇవన్నీ ఉంటుంది కాబట్టి సో ఆయన రావద్దని పోలీసులు అయితే విజ్ఞప్తి చేయడం జరిగింది. సో ఈ అనంతరం పోలీసుల విజ్ఞప్తి తర్వాత అల్లు అర్జున్ ఇంటికైతే Chiranjeevi వెళ్ళడం జరిగింది. మరోవైపు ఎక్కడెక్కడ ఫ్యాన్స్ భారీ స్థాయిలో అటువైపు హాస్పిటల్ వైపు కానీ లేదంటే నాంపల్లి కోర్టు వైపు కానీ భారీగా వస్తున్న తరుణంలో పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం అలర్ట్ అయిపోయింది. భారీగా ప్రధాన కూడలిలో భారీగా పోలీసులను అయితే మోహరించడం జరిగింది. ఇక్కడ మనం వర్షం చూసుకున్నట్లయితే పోలీసులు ఈరోజు ఈ యాక్షన్ తీసుకోకపోయినట్లయితే ఏదన్నా చిన్న చితక సంఘటనలు జరిగితే చిన్నవారిపైనే పోలీసులు ఎక్కువ ప్రభావితం చూపిస్తూ ఉంటారు. వాళ్ళనే టార్గెట్ చేసి జైలుకు పిలిపించి ఇబ్బంది పెడతా ఉంటారనే వర్షన్ మనం చాలాసార్లు చాలా సందర్భాల్లో వింటూ ఉంటాం. కానీ ఒక సంఘటన జరిగిన తర్వాత అందులో ఉన్నది చిన్నవారైనా పెద్దవారైనా వదిలిపెట్టేది లేదు, అందరూ చట్టం ముందు సమానమే అన్నట్లుగా తెలంగాణ పోలీస్ శాఖ అయితే ఈరోజు తీసుకున్న యాక్షన్కి ఉదాహరణగా చెప్పొచ్చు. సో అల్లు అర్జున్ని ఈరోజు ఇంట్రాగేషన్ నిమిత్తం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి తరలించిన తర్వాత ఇప్పుడు కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. అయితే ఆయన మీద నమోదు చేసిన కేసులు 3 ఏదైతే ఉన్నాయో అవైతే నాన్ బెయిలబుల్గా మనం అందరం చూసుకోవాలి. భారతీయ న్యాయస్మృతిలో వాటికి చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఎందుకంటే హత్యకు ప్రేరేపించడంతో పాటు హత్యకి కారణమైన వారికి కూడా ఈ శిక్షలు వర్తిస్తాయని భారతీయ న్యాయస్మృతి చెప్తా ఉంది. ఈ తరుణంలోనే ఇన్ కేస్ ఆల్రెడీ అల్లు అరవింద్ తరపున జగన్ కేసులో కీలకంగా ఉన్న నిరంజన్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు అయితే ఈ పిటిషన్ని 4 గంటలకు వాయిదా వేయడం జరిగింది. ఈ గ్యాప్లోనే గాంధీ హాస్పిటల్ నుంచి నాంపల్లి కోర్టుకి అల్లు అర్జున్ తీసుకెళ్తారు. నాంపల్లి కోర్టు ఇన్ కేసు జ్యుడిషియరీ కస్టడీకి ఇచ్చినా లేదంటే రిమాండ్ విధించినా కానీ దానిపైన వచ్చే తీర్పుని బట్టి హైకోర్టు తీర్పిచ్చే అవకాశం ఉంది. ఇన్ కేసు హైకోర్టులో అండ్ ఇక్కడ నాంపల్లి కోర్టులో ఎదురు దెబ్బ తగిలితే అల్లు అర్జున్కు ఉన్న ఏకైక మార్గం పోలీసులతో రిక్వెస్ట్ చేసి స్టేషన్ బెయిల్ తీసుకోవడం ఒక్కటి మాత్రమే ఉంది. ఎందుకంటే రేపు ఎల్లుండి కోర్టు సెలవులు కాబట్టి సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించడానికి అవకాశం లేకుండా పోయింది. ఈ తరుణంలోనే అల్లు అర్జున్ తరపు లాయర్లు ఏం చేస్తారు, అల్లు అరవింద్ తనకున్న పరిచయాలతో పక్కనే సపోర్ట్గా దిల్ రాజు కూడా ఉన్నారు. ఆయన ఇప్పుడు తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు. సో ప్రభుత్వంతో చర్చలు జరిపి ఏదన్నా పోలీస్ శాఖ నుంచి కొద్దిగా సడలింపులు ఇచ్చి అల్లు అర్జున్కి కొద్దిగా ఊపిరి తీసుకునే టైం ఇస్తారేమో అనేది ఫ్యాన్స్ ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. చూడాలి మనం 4 గంటల తర్వాత కోర్టు నుంచి వచ్చే తీర్పుని బట్టి నెక్స్ట్ ప్రొసీడింగ్స్ ఏముంటాయి అనేది చూడాలి. So stay tuned to the One India for every minute update. Thank you.